Hello everyone, welcome to Srinithya food world. ఈరోజు పాతకాలం పద్ధతిలో chepala pulusu ఎలా చేయాలో చూపిస్తాను. ఇది నేను మా అమ్మ అండ్ అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. fish curry తినని వాళ్ళు కూడా ఈ గ్రేవీతో అయినా తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరీ పల్చగా కాకుండా కొంచెం చిక్కటి గ్రేవీతో chepala pulusu టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఏ ఏ విధంగా అయితే చెప్తున్నానో అదే విధంగా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ముందుగా ఇలా ఆనియన్స్ని కాల్చుకొని తీసుకోవాలి. మన విలేజెస్లో అయితే పొయ్యి ఉంటుంది, అందులో కాలుస్తారు. బట్ మనకి ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఆయిల్లో మాత్రం అస్సలు ఫ్రై చేయకండి. అలా కాల్చుకొని వాటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక వీటిని మిక్సీకి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. chepala pulusu కాబట్టి చింతపండు ఎక్కువనే పడుతుంది. చూడండి, మీ క్వాంటిటీని బట్టి మీరు నానబెట్టుకోండి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ మసాలా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఆనియన్ని కూడా తొక్క తీసేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవి రెండే మసాలాలు మనం చేపల పులుసులో వాడేవి. ఆ తర్వాత ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక ఆరు ఏడు వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు వేసి ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మన మొత్తం చేపల పులుసుకి ఆనియన్ పేస్ట్ అనేది ఫ్లేవర్ అన్నమాట. ఇప్పుడు ఇందులో పసుపు, కొద్దిగా పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా అనేది మీ ఆప్షన్ మాత్రమే, కానీ వేస్తే బాగుంటుంది. ఇవన్నీ ఇలా ఫ్రై అయ్యాక మనం చేపలని ముందుగానే బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న ఫిష్ పీసెస్ని మనం ఇప్పుడు ఈ మసాలా అంతా ఫ్రై అయింది కదా, ఇందులో వేసి కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా ఇలా పీసెస్కి పట్టిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఉంచేసి మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని కూడా ఇందులో వేసేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలి. మనము ఈ ఫిష్ పీసెస్ అనేవి ఇందులో వేసాక ఎక్కువ స్పూన్ పెట్టి కలపద్దు, అలా అంటే ఫిష్ ముక్కలు అనేవి విడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇలా మనం పులుసు అనేది బాగా మరిగేటప్పుడు ఇందులో ఒక టమాటాని వేసుకోవాలి. అంటే అది టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి ఒక్క టమాటాని ఇలా హ్యాండ్తోనే, పండిన టమాటాని ఇలా హ్యాండ్తో అనేసి ఇందులో వేసేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు వేయకపోతే ఈసారి వేసి చూడండి. ఇలా అంతా ఒక్కసారి ఇలా అనేసి పెట్టేసుకొని బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలి. మనకు ఫిష్ అనేది తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు.
చూడండి, ఇలా ఇప్పుడు మనకు ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోయింది చిక్కటి గ్రేవీతోని. చూడండి, గ్రేవీ కూడా చాలా పల్చగా కాకుండా నార్మల్గా ఉంది. మరీ పల్చగా ఉన్నా కూడా తినడానికి కూడా బాగుండదు. ఇప్పుడు మనకు ఇలా ఫిష్ అనేది fish curry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఆఖరిగా కొత్తిమీర అనేది చల్లేసుకొని దించేసుకోవడమే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. లాస్ట్లో మనం కొత్తిమీర అనేది వేసేసుకున్నామంటే మన fish curry అనేది మాత్రం రెడీ అయిపోయింది. చూడండి, మనం ఈరోజు తినే కంటే నెక్స్ట్ డే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to Srinithya food world.